నమస్కారం. మేము తగరపువలస, విశాఖపట్నం డిస్ట్రిక్ట్, ఆంధ్ర. మేము తగరపువలస నుంచి కాశీ యాత్రకు వచ్చామండి. అన్న సత్రం అది చూపించన్న. బోలాశంకర్ వాసవి ఆ అమ్మవారి సత్రంకి వచ్చినాం. అన్నదాన వివరాలన్నీ అక్కడ ఉన్నాయి. ఇక్కడ చక్కగా రూమ్స్ బాగున్నాయి. ఏసీ రూమ్స్ ఉన్నాయి, నాన్ ఏసీ రూమ్స్ ఉన్నాయి. చక్కగా భోజనం పెడుతున్నారు. మన ఇంటిలో ఎలాగైతే ఉంటుందో భోజనం, ఇక్కడ కూడా అలాగే ఉందండి. మేము ఆర్యవైశ్యులం, మేము స్వచ్ఛమే చెప్తాము, అబద్ధం ఆడము. ఖచ్చితంగా భోజనం బాగుంది, ఇచ్చే మనుషులకి మర్యాద బాగుంది. ఇక్కడ వాటర్ సదుపాయం చక్కగా కలదు, నెక్స్ట్ ఫుడ్ సదుపాయం కలదు. హెల్త్కి మంచి ఫుడ్ మాత్రమే ఇస్తున్నారు. మనకి ఏదైనా ఎక్కడికైనా లాంగ్ వెళ్ళాలన్నా భాష తెలియకపోయినా మన తెలుగులో కూడా అన్న బాగా చెప్తున్నారు. బాలు గుప్తా అన్న కొడిది ఆయనకి, ఆయన బాలు గుప్తా అన్న. ఆ, ఈ విధంగా మనం ఎక్కడికైనా లాంగ్ జర్నీ వెళ్ళాలన్నా వెహికల్ సదుపాయం కూడా అన్న దగ్గర కలదు. అది కూడా తక్కువ అమౌంట్తో మాత్రమే అన్నగారు మనకి సపోర్ట్ చేస్తున్నారు. ఏ రకమైన ఇబ్బందులు లేకుండా మనని మన సొంత బిడ్డలా కూడా చూసుకునేలాగా అన్న మనకి సదుపాయాలు కలగజేస్తున్నారు. దయచేసి అందరూ ఈ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ, జై వాసవి, జై జై వాసవి, జై భోలేనాథ్, కాశీ విశ్వేశ్వర్ కా జై జై.
జై.